వీధి కుక్కల కేసులో Supreme Court కీలక ఆదేశాలు జారీ చేసింది. రహదారులపైకి కుక్కలు, పశువులు రాకుండా చర్యలు తీసుకోవాలని తెలిపింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని పేర్కొంది. డ్రైవ్ అమలుపై ఎనిమిది వారాల్లో స్టేటస్ రిపోర్ట్ అందజేయాలని ఆదేశించింది. Schools, bus stand, railway station, ఆసుపత్రుల్లోకి కుక్కలు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. వీధి కుక్కల నిర్వహణపై అమికస్ క్యూరీ నివేదికను అమలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. నివేదిక అమలుపై రాష్ట్ర ప్రభుత్వాలు అఫిడవిట్ దాఖలు చేయకుంటే చర్యలు తప్పవని Supreme Court హెచ్చరించింది. గత విచారణలో ప్రభుత్వ భవనాల పరిసరాల్లో కుక్కలకు ఆహారం పెట్టే వ్యవహారాన్ని నియంత్రించేందుకు మార్గదర్శకాలు జారీ చేస్తామని కోర్టు సూచించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఇవాళ విచారణ చేపట్టిన ధర్మాసనం వీధి కుక్కల కేసులో justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V Anjaria ఆదేశాలు వెలువరించారు. ఈ విచారణలో పశువుల సంక్షేమ బోర్డును ఇంప్లీట్ చేయడంతో పాటు కుక్కల దాడులకు గురైన బాధితుల దరఖాస్తులకు అనుమతిచ్చింది. అమికస్ క్యూరీ నివేదికలో పేర్కొన్న విషయాలు కోర్టు ఆదేశాల్లో భాగంగా పరిణమిస్తామని Supreme Court పేర్కొంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు నివేదికలో గుర్తించిన లోపాలను సరిచేయడానికి తీసుకున్న చర్యల వివరాలతో సమగ్ర అఫిడవిట్ దాఖలు చేయాలని సూచించింది. అలాగే రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను Supreme Court పునరుద్ఘాటించింది. అన్ని రాష్ట్రాల నోడల్ అధికారులకు జాతీయ రహదారులు, హైవేలు, ఎక్స్ప్రెస్ వేల మీద కనిపించే నిరాశ్రయ జంతువులను తొలగించాల్సిందిగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమం కోసం జాయింట్ కోఆర్డినేటెడ్ డ్రైవ్ చేపట్టాలని ఆదేశించింది. రహదారుల నుంచి తరలించిన పశువులు, కుక్కలకు అవసరమైన సంరక్షణాన్ని అందించాలని తెలిపింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల చీఫ్ సెక్రటరీలు ఆదేశాలు అమలుపై ఖచ్చితమైన బాధ్యత వహించాలని Supreme Court స్పష్టం చేసింది. ఆదేశాలను అమలు చేయడంలో విఫలమైతే సంబంధిత అధికారులపై వ్యక్తిగత చర్యలు తీసుకోబడతాయని Supreme Court హెచ్చరించింది. ఎనిమిది వారాల్లోగా అమలు విధానం, చర్యలపై స్టేటస్ రిపోర్టు సమర్పించాలని ఆదేశించింది.